హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL సరికొత్త ప్లాన్ అదిరిపోయింది. ఏడాది కంటే ఎక్కువ రోజుల వ్యాలిడిటీతో సరికొత్త ప్రీపెయిడ్ ప్లాన్ BSNL తీసుకొచ్చింది. తరచూ రీఛార్జ్లు చేసుకోవాల్సిన అవసరం లేకుండా రెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయల ఆఫర్ను ప్రకటించింది. ఈ ప్లాన్ వ్యాలిడిటీ నాలుగు వందల ఇరవై ఐదు రోజులు ఉంటుందని BSNL తెలిపింది. రిలయన్స్ జియో, భారతీ ఎయిర్టెల్, వొడాఫోన్ వంటి ప్రైవేట్ టెలికామ్స్ ఆపరేటర్లు జూలై నెల రీఛార్జ్ ప్లాన్ ధరలు పెంచిన విషయం తెలిసిందే. దీంతో చౌకైన ఆఫర్ల కోసం చాలామంది కస్టమర్లు ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNL వైపు చూస్తున్నారు. ఇప్పటికే లక్షలాది మంది పోర్ట్ అయిపోయారు. మరింత మంది కస్టమర్లను ఆకర్షించడమే లక్ష్యంగా BSNL మరో బ్రహ్మాండమైన ప్లాన్ పరిచయం చేసింది. అయితే ఈ రీఛార్జ్ ప్లాన్ అన్ని నెట్వర్క్లకు అపరిమిత కాలింగ్ చేసుకోవచ్చు. ఏకంగా ఎనిమిది వందల యాభై జీబీ డేటా లభిస్తుంది. రోజుకు టూ జీబీ డేటాతో ఇది సమానం. రోజువారీ డేటా పూర్తయిన తర్వాత ఇంటర్నెట్ స్పీడ్ ఫార్టీ కేబీపీఎస్కి తగ్గిపోతుంది. అదనపు ప్రయోజనాల భాగంగా ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు ఉచితంగా పంపించుకోవచ్చు. కాబట్టి రెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయల ప్లాన్తో నాలుగు వందల ఇరవై ఐదు రోజులు వ్యాలిడిటీ లభిస్తుంది. ఈ ప్రమోషనల్ ఆఫర్ ప్రస్తుతానికి జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో వినియోగదారులకు మాత్రమే అందుబాటులో ఉంది. దేశంలో మిగతా రాష్ట్రాలు కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అయితే ఎప్పటిలోగా అందుబాటులోకి వస్తున్నారని దానిపై BSNL స్పష్టత ఇవ్వలేదు. కాబట్టి త్వరలోనే ఏపీ, తెలంగాణలో కూడా ఈ ఆఫర్ ప్రవేశపెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.